Hello everyone, this is Babji from BABJISTUDYPOINT. Friends, central government నుంచి మనకి ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక క్యాలెండర్ రిలీజ్ అవుతూ వేల సంఖ్యలో జాబ్స్ అయితే రావడం జరుగుతుంది. మరి ఈ జాబ్స్ మన స్టేట్ గవర్నమెంట్లో జరిగినటువంటి జాబ్స్ కన్నా పెద్ద పెద్ద జాబ్స్ కూడా రావడం జరుగుతుంది. మరి దీనికి మన తెలంగాణ ఆంధ్ర పిల్లలు ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదని చెప్పేసి మనకి ఈనాడులో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఆ ఆర్టికల్ ఉద్దేశం ఏంటనేది క్లియర్గా ఇక్కడ చూద్దాం. అసలు జాబ్స్ ఏంటో చూద్దాం. జనరల్ ఒకటి ఆలోచించండి. నిజం చెప్పాలంటే మన స్టేట్ లెవెల్లో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు చూద్దాం. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎలా ఉంటారు? చాలా అంటే 100కి 99% మంది కాంపిటీషన్ ఇవ్వగల స్టూడెంట్స్. మరి వాళ్ళు కూడా చదివే బుక్స్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు డీటెయిల్గా ప్రతి బుక్ని చదవాల్సి వస్తుంది. And at the same time notification ఎప్పుడు వస్తుందో తెలియదు. సుమారుగా నోటిఫికేషన్ రావడానికి మన రెండు రాష్ట్రాల్లో ఒక నోటిఫికేషన్ రావడానికి అది గ్రూప్ 2 అవ్వచ్చు, లేదా పోలీస్ నోటిఫికేషన్ అవ్వచ్చు, లేదా డిఎస్సి నోటిఫికేషన్ అవ్వచ్చు. సుమారుగా 3 to 4 years అవుతుంది. మరి 3 to 4 years prepare అయ్యి అప్పుడు జాబ్ రాకపోతే మళ్ళీ 3 to 4 years wait చేయాల్సిన అవసరం వస్తుంది. అంటే మన స్టేట్ లెవెల్లో ఉన్న జాబ్స్ మీద చూపించిన ఆసక్తి సెంట్రల్ గవర్నమెంట్లో రెగ్యులర్గా ప్రతి ఏటా క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఏ టైంకి ఎగ్జామ్ అవుతుంది, ఏ టైంకి రిజల్ట్ రాబోతుంది అన్ని క్లియర్గా 1 ఇయర్లో కంప్లీట్ అవుతున్నటువంటి ఇలాంటి జాబ్స్పై మన స్టేట్ గవర్నమెంట్ ఎవరైతే స్టేట్ విద్యార్థులు ఉన్నారో వీళ్ళు పెద్దగా ఆసక్తి చూపించట్లేదని చెప్పి వివరాలతో డేటా ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనకి మీకు తెలిసి ఉంటుంది, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనే పోస్ట్ రావాలంటే ఆంధ్ర కానీ తెలంగాణలోనే గ్రూప్ 2 ఎగ్జామ్ రాయాలండి. గ్రూప్ 2 ఎగ్జామ్, ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ నోటిఫికేషన్ ఫస్ట్ రావాలి. నోటిఫికేషన్ 3 to 4 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి సుమారుగా 10 నుంచి 15 సబ్జెక్టులు డీటెయిల్గా డెప్త్గా చదువుకొని ఎగ్జామ్కి వెళ్తే సెలెక్ట్ అయితే గ్రూప్ 2 ఆఫీసర్ అవుతావు. అదే నువ్వు SSC CGL ద్వారా అదే పోస్ట్ని నువ్వు తప్పకుండా క్రాక్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చేటప్పటికి సిలబస్ జస్ట్ 4 సబ్జెక్ట్సే. అది maths and reasoning and next general awareness, at the same time general English. ఈ 4 సబ్జెక్టుల మీద నువ్వు గట్టిగా పట్టు సంపాదిస్తే అదే పోస్ట్, అదే గెజెటెడ్ ఆఫీసర్ పోస్ట్ ఈ SSC CGL central గవర్నమెంట్లో ప్రతి ఇయర్ కూడా నోటిఫికేషన్లో వస్తుందండి. కానీ చాలామందికి ఆ విషయం తెలియదు. మెయిన్లీ చాలామందికి అవగాహన లేక, నిజం చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులు చాలా కాంపిటీషన్ ఇవ్వగలరండి. ఇండియన్ లెవెల్లో చాలా కాంపిటీషన్ ఇవ్వగలరు. అంత సత్తా ఉన్న విద్యార్థులు అలాంటి బెస్ట్ కేటగిరీ ఉన్న పోస్టుల్ని చూజ్ చేసుకోలేకపోతున్నారు because of awareness లేక. వీళ్ళు ఆ పోస్టులను కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మన స్టేట్ లెవెల్లో చదువుతున్నటువంటి డిఎస్సి విద్యార్థులు కానీ, గ్రూప్ 1 గ్రూప్ 2 విద్యార్థులు కానీ ఈ పోస్టుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా కొట్టగలరు. ఎందుకంటే మన స్టేట్ రెండు రాష్ట్రాల విద్యార్థులు చాలా ఓపిక సహనంతో ప్రతి జాబ్ని 10-15 సబ్జెక్టులని చదువుతూ జాబ్ కొడుతున్నారు. జస్ట్ ఇక్కడ ఒక 4 సబ్జెక్టులను చదువుతూ ఈజీగా క్రాక్ చేసే అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ 10-15 సబ్జెక్టులు చదవాల్సి వస్తే ఇక్కడ ఒక 4 సబ్జెక్టులను గట్టిగా చదవగలిగితే మీకు జాబ్ అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఇయర్గా నీకు జాబ్ బాగా ప్రిపేర్ అయ్యి జాబ్ రాకపోయినా నెక్స్ట్ ఇయర్ రెడీగా నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఎవ్రీ ఇయర్ ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తూ రావడం జరిగింది. కానీ స్టేట్ లెవెల్లో ఒక జాబ్ అంటే ఒక గ్రూప్ 2 DSC ఒక పోలీస్ నోటిఫికేషన్ రావడానికి సుమారుగా 3 to 4 years పడుతుంది. మరి ఇలాంటి జాబ్స్ మీద ఆసక్తి చూపించట్లేదని చెప్పేసి మనకి పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. ఈనాడు ఆర్టికల్లో దాని డేటా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏంటి ఇచ్చాడంటే చూడను, కేంద్ర కొలువులపై ఎందుకు అనాసక్తి. ఇక్కడ ఏటా వెలువడుతున్న నోటిఫికేషన్లో ఆకర్షణీయ జీతాలు అయినా మొగ్గు చూపని తెలుగు రాష్ట్రాల యువత ఉద్యోగ నియామక పరీక్షల్లో తెలుగులోనూ కూడా ప్రశ్నలు ఉంటున్నాయి, సద్వినియోగం చేసుకుంటే చాలా మేలు అని చెప్పేసి ఈనాడు ఆర్టికల్ రావడం జరిగింది. వీడు ఏం చెప్తున్నాడంటే సెంట్రల్ గవర్నమెంట్లో మనకి డిగ్రీ, ఇంటర్మీడియట్, 10th class మీద రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ ఒక క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఏంటంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా CHSL, combined graduate level, multi tasking staff ఈ పోస్టులు రావడం జరుగుతుంది. ఈ పోస్టులకి అప్లై చేస్తున్నప్పుడు కూడా పెద్దగా జాబ్ ప్రిపరేషన్ చేయట్లేదు. చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకు వెళ్తున్నారు, ఉన్నత విద్య కోసం బయటకు వెళ్తున్నారు, చిన్న చితక ఉద్యోగుల కోసం గల్ఫ్ కంట్రీస్ వెళ్తున్నారు. కానీ ఈ జాబ్స్కి మరి అప్లై చేయట్లేదు. అలాగే రాష్ట్ర స్థాయిలో వస్తున్నటువంటి నోటిఫికేషన్కి భారీగా స్పందన వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 నోటిఫికేషన్ 897 పోస్టుల నోటిఫికేషన్ వస్తే సుమారుగా 5 లక్షల మంది పోటీ పడడం జరిగింది. మరి ఇంత పోటీ మనం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుల మీద ఆసక్తి చూపించట్లేదు. మన దక్షిణాదిలో తమిళనాడు కొంతవరకు బెటర్గా ఉంది, బట్ మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు అయితే ఇంకా చాలా బెటర్ పొజిషన్ లేరు. చాలామంది అప్లై చేయట్లేదు, చాలామందికి తెలియట్లేదు. దీంట్లో చాలా మంచి జాబ్స్ ఉన్నాయి. ఆ జాబ్స్ ఏంటనేది లిస్ట్ కూడా మీకు చూపిస్తాను. మీకు తెలిసినటువంటి తెలియనటువంటి చాలా జాబ్స్ ఉన్నాయండి. జస్ట్ ఇంటర్మీడియట్, డిగ్రీ, 10th class క్వాలిఫికేషన్స్తో మాత్రమే. వీడు ఏం చెప్తున్నాడంటే సెంట్రల్ గవర్నమెంట్లో రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ 14,000 సుమారు నోటిఫికేషన్ వచ్చాయి, ఇక్కడ 3,000 పైన నోటిఫికేషన్ వచ్చింది, ఇక్కడ 1000 పైన నోటిఫికేషన్ వచ్చింది. ఇవి కాకుండా SSC GD అని చెప్పి కానిస్టేబుల్ నోటిఫికేషన్ సుమారుగా 50,000 నోటిఫికేషన్ వస్తుంది రెగ్యులర్గా. ఇవన్నీ మన వల్ల అప్లై సరిగ్గా చేయట్లేదు. దీనికి కేవలం చూడమ్మా general intelligence and general awareness, quantitative aptitude, English comprehensive ఈ 4 సబ్జెక్టుల మీద పట్టు సాధిస్తే మనం ఏదైతే ఈ జాబ్స్ అనుకుంటున్నామో అది ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఇదేం చెప్తున్నానంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 2022లో సెంట్రల్ గవర్నమెంట్లో రిలీజ్ అయినటువంటి assistant audit officer, assistant account officer, income tax inspector, customs inspector ఇలాంటి జాబ్స్కి మనకి జాతీయ స్థాయిలో ఎంపికైన వాళ్ళు 1400 మంది సుమారుగా, అంటే 1462. కానీ తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైన జస్ట్ 44. అలానే 2023-24 డేటా లేదు. ఇక్కడ చూడమ్మా 2022లో 34,000 జాతీయ స్థాయిలో ఎంపికైతే మన దగ్గర జస్ట్ 1000 మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అట్లనే జాతీయ స్థాయిలో 2023లో 7,000 are 8,000 సుమారు సెలెక్ట్ అయితే మన దగ్గర 162 మాత్రమే సెలెక్ట్ అయ్యున్నారు. 2024లో 17,000 పైన సుమారుగా సెలెక్ట్ అయ్యారు, సుమారుగా 18,000, మన దగ్గర 375. ఇలా ప్రతి జాబ్లో కూడా మనలో చాలా తక్కువ మంది సెలెక్ట్ అవుతున్నారు. ఈ డేటా అంతా నేను మన టెలిగ్రామ్ ఛానల్ ఉందండి, ఆ లింక్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్ బాక్స్లో, దాంట్లో ఈ డేటా అంతా పెడుతున్నాను, మొత్తం జాబ్స్ ఏంటో కూడా పెడుతున్నాను. మీరు ఒకసారి కావాలంటే ఇదంతా వాచ్ చేయొచ్చు. Telegram channel at the same time WhatsApp channel కూడా లింక్ ఇస్తున్నానండి. చూడండి, అంటే ఇన్ని జాబ్స్ ఉన్నప్పుడు కూడా మనల్ని ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాగే దీని యొక్క పే స్కేల్స్ కూడా చూడండి, దీంట్లో ఉన్న జాబ్స్ అంటే SSC CGL, CHSL, MTS, GD, CPO, JE, steno, phase, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ రెగ్యులర్గా ఒక time to time notification release చేయడం అయితే జరుగుతుంది దీని అన్నిటి కూడా. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ SSC CPO, నువ్వు స్టేట్ లెవెల్లో ఎస్ఐ అంటే తెలుసు, సెంట్రల్ లెవెల్లో ఎస్ఐ సెలెక్ట్ అవ్వాలంటే SSC CPO ద్వారా. ఇలాంటి ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రెగ్యులర్గా రావడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్ లాస్ట్ ఇయర్ నుంచే ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఆల్రెడీ కోర్సెస్ ఉన్నాయి. SSC CGL, CHSL, MTS, NTPC, GD ఇవన్నీ మన దగ్గర ఉన్న కోర్సెస్ అండి. రైట్, అసలు దీంట్లో ఏ జాబ్స్ ఉన్నాయి, ఈ కోర్సెస్ వివరాలు కావాలంటే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు కోర్స్ పర్చేజ్ చేసుకుని ఈ జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చండి. చాలా డీటెయిల్గా కోర్స్ అయితే మనకి డిజైన్ చేయడం జరుగుతుంది. అండ్ SSC CGL చూడమ్మా, pay scale pay level 7 అండి. అంటే మనకి ఇప్పుడు సివిల్ సర్వీస్ జాబ్స్ ఉన్నాయి కదా, అంటే ఐఏఎస్, ఐపీఎస్ అవి పే లెవెల్ 9 అంటే 9th, ఇవి పే లెవెల్ 7 జాబ్స్. ఇవన్నీ కూడా SSC ద్వారా వస్తాయండి. ఇవన్నీ చూడమ్మా, assistant section officer, assistant section officer ఇవన్నీ కూడా దేంట్లో ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఇవి అంటే సెంట్రల్ సెక్రటరియట్ సర్వీసులో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్, ఇలా దేంట్లో దేంట్లో ఇవన్నీ ఉన్నాయి డీటెయిల్గా రాయడం జరిగింది. ఇది మన గ్రూప్లో పెడుతున్నాను. దీని యొక్క పే లెవెల్ కూడా చూడండి ఒకసారి, ఎంత నుంచి స్టార్టింగ్ ఎంతవరకు వెళ్తుందో పే లెవెల్ 7 అంటే స్టార్టింగ్ శాలరీ ల్యాక్స్లో అందుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. Inspector of income tax, inspector of central excise, inspector of prevent officer, inspector of examiner, assistant enforcement officer, sub inspector, inspector of ports inspector, section head, ఇలాంటివన్నీ కూడా పే లెవెల్ 7లో ఉన్న జాబ్స్ అండి. ఇవన్నీ కూడా ఇది పే లెవెల్ 6 అండి. ఇది SSC CGL ద్వారా వస్తాయండి. ఇక్కడ assistant superintendent, divisional account officer, sub inspector, junior statistical officer, statistical investigate officers, office superintendent ఇవన్నీ కూడా పే లెవెల్ 6 అండి. ఇది పే లెవెల్ 5, ఇది కూడా CGL ద్వారా సెలెక్ట్ అవుతారండి. ఆడిటర్, ఇవన్నీ ఆడిటర్ ఏ డిపార్ట్మెంట్లో ఆడిటర్, అకౌంటెంట్ జూనియర్ అకౌంటెంట్ ఏ డిపార్ట్మెంట్లో అనేది ఇక్కడ ఉంది. అండ్ పే లెవెల్ 4 కూడా for example postal assistant jobs చూసి ఉంటారు. పోస్టల్ అసిస్టెంట్ అది పే లెవెల్ 4లో ఉంటుంది. అది కూడా SSC CGL ద్వారా వస్తారు. అంటే superintendent of secretary assistant, upper division clerk, tax assistant, sub inspector, upper division clerk, postal assistant, senior ఇవన్నీ కూడా పే లెవెల్ 4, ఇవన్నీ CGL ద్వారా. ఇవి కాకుండా CHSL, MTS, SSC, GD, CPO ఇలాంటివి కూడా చాలా నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయండి. ఇవన్నిటి మీద వేల సంఖ్యలో వస్తున్నప్పటికీ మన పిల్లలు ఎందుకు ఆసక్తి చూపించట్లేదు అనేది ఆలోచించుకోవాలి. చాలా జాబ్స్ అండి. మీరు 4 years 3 years కష్టపడి స్టేట్ లెవెల్ జాబ్స్ కోసం కష్టపడే బదులు 1 year కష్టపడండి. ఒక్క సంవత్సరం మిస్ అయినా నెక్స్ట్ ఇయర్ కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన గైడెన్స్, ఫుల్ గైడెన్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. చాలా డీటెయిల్గా ప్రతి జాబ్ మీద డీటెయిల్గా వస్తూ ప్రతి నోటిఫికేషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.